విమర్శరూపిణీ విద్యా వియదాది జగత్ప్రసూః సర్వవ్యాధి ప్రశమనీ సర్వమృత్యు నివారిణీ.
విమర్శరూపిణి జ్ఞాన విశ్లేషణకు సంబంధించిన బిందు స్వరూపం కలది. వెనుక ఉండి నడిపించే శక్తియే పరమాత్మ యొక్క విమర్శ రూపం. శక్తిని ఇంద్రియాలతో తెలుసుకోలేము. కదిలే చేయి కనిపిస్తుంది కానీ దాన్ని కదిలించే శక్తి కనబడదు. ఈ జగత్తు విమర్శ రూపమైన శక్తి నుంచి ఆవిర్భవించింది. పరమేశ్వరుడు ప్రకాశాంశ అయితే ఆయనను కదిలించే శక్తి విమర్శాంశ. మన చుట్టూ ఉండే సృష్టికి సంబంధించిన జ్ఞానము, ఆత్మ పరమాత్మ సంబంధమైన జ్ఞానము, సమస్త జ్ఞానము అమ్మవారి ఈ విమర్శ బిందువు వికసనం వల్ల కలుగుతుంది. విద్య జ్ఞానరూపిణి. తెలుసుకోవలసిన దానిని విద్య అంటారు. వివేకము కలిగిన మానవునిగా పుట్టినందుకు పరమాణువు నుండి పరమాత్మ వరకు, మనస్సు నుండి మహత్తు వరకు విస్తరించి ఉండే ఆత్మజ్ఞాన శాస్త్రజ్ఞాన సంబంధమైన వాటిని అధ్యయనం చేయాలి. ఈ విధంగా అధ్యయనం చేయబడిన దానినే విద్య అంటారు. వేదోపనిషత్తులు, వేదాంగ స్మృత్యాదులన్నిటికీ సంబంధమైన విద్య అమ్మవారి స్వరూపమే అని ఈ నామం తెలియజేస్తుంది. వియదాది జగత్ప్రసు ఆకాశము మొదలైన పంచభూతాలతో కూడిన జగత్తును సృజించున్నది. వియత్ అంటే ఆకాశం, వియత్ ఆది అనగా ఆకాశము మొదలైన పంచభూతాత్మకమైన జగత్ అనగా ప్రపంచమును, ప్రసు అనగా ప్రసవించున్నది లేక సృజించున్నది. సృష్టి అంతా అమ్మవారి నిర్మాణమే. పంచభూతాత్మకమైన స్థూల సృష్టి అంతా వ్యాపించి ఉన్న పరమాత్మ మనలో ఆత్మనందు ఉండే సూక్ష్మరూప పరమాత్మ ఒక్కరే. అమ్మవారిని ఆశ్రయిస్తే స్థూల సూక్ష్మ రూపాలలో ఉండే పరమాత్మ జ్ఞానం కలుగుతుంది. ఎందుకంటే వీటి అన్నింటి సృష్టికర్త అమ్మవారే. సర్వవ్యాధి ప్రశమని అన్ని విధములైన వ్యాధులకు ఉపశమనం కలుగజేయునది. వ్యాధులు రకరకాలు ఉంటాయి. శరీరానికి వచ్చేవి, మనస్సుకు వచ్చేవి, బుద్ధికి వచ్చేవి. వీటిని శరీర, సూక్ష్మ, స్థూల బాధలు అంటారు. నియమాలు పాటించని ఆహార వ్యవహారాల వల్ల వచ్చేవి శారీరక వ్యాధులు. ఇతరులతో పోలిక వలన రాగ, ద్వేష, అసూయ, అనుమానాదులు మొదలైనవి బుద్ధికి వచ్చే వ్యాధులు. గతంలో జరిగిన నకారాత్మకమైన విషయాలు మార్చలేనివి. భవిష్యత్తు మన చేతిలో లేనిది. వీటిని గురించి తరచూ ఆలోచించడం వల్ల వచ్చేది మానసిక వ్యాధి. భవిష్యత్తుపై ఆశ ఉండాలి కానీ భయము కాదు. అమ్మవారు ఎటువంటి రోగము నుండైనా ఉపశమనం కలగచేయగలదు.
సర్వ మృత్యు నివారణి, సకల మృత్యు భయాలను పోగొట్టునది. మృత్యువులు సకాలంలో వచ్చేవి, అకాలంలో వచ్చేవి అని రెండు రకాలుంటాయి. కాలధర్మాన్ని అనుసరించి సహజంగా వృద్ధాప్యమునందు వచ్చేవి సకాల మృత్యువులు. వృద్ధాప్యము కన్నా చాలా ముందుగా వచ్చేవి అకాల మృత్యువులు. అమ్మవారిని ఆశ్రయిస్తే మృత్యువు శరీరానికి కానీ ఆత్మకు కాదు అనే జ్ఞానాన్ని కలగజేస్తూ అకాల మృత్యువు భక్తులకు రాకుండా నివారిస్తుంది. జ్ఞానోదయం కలగజేసి ఈ జ్ఞానోదయంతో అనవసరంగా కలిగే మృత్యుభీతిని నివారిస్తుంది అమ్మవారు. మృత్యుభీతి అంటే శరీరానికి ఏదీ జరగకుండానే మానసికంగా ఎన్నోసార్లు మరణిస్తారు. ఈ విధంగా పిరికితనానికి సంబంధించిన ఎన్నో విధాలుగా ఉండే మృత్యుభీతిని అమ్మవారు నివారిస్తుంది.
విమర్శరూపిణీ విద్యా వియదాది జగత్ప్రసూః సర్వవ్యాధి ప్రశమనీ సర్వమృత్యు నివారిణీ.